Tollywood అందగాడు, వయసు పెరుగుతున్న క్రేజు తగ్గని హీరో ఎవరైనా ఉన్నారంటే అది సూపర్ స్టార్ mahesh babu మాత్రమే. బాలనటుడిగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన రాజకుమారుడు సినిమాతో రాజసంగా హీరోగా మారి అందరి మనసులను గెలుచుకున్నాడు. ఆ తర్వాత యువరాజుగా ఆకట్టుకున్నాడు. మురారిగా అమ్మాయిల మనసు దోచుకోవడమే కాకుండా ఒక్కడుగా అతడు చరిత్ర సృష్టించాడు. ఆ తర్వాత పోకిరి లాంటి వేషాలు వేసినా దూకుడుగా సినిమాలు చేసుకుంటూ వస్తున్నాడు. ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళితో ఓ సినిమాను చేస్తూ బిజీ బిజీగా ఉన్నాడు. ఈ సినిమా పూర్తి కావడానికి కనీసం 2-3 ఏళ్లైనా పట్టొచ్చని ఇండస్ట్రీలో టాకు నడుస్తోంది. ఈ ఏడాది గుంటూరు కారం సినిమాతో పెద్దగా అలరించలేకపోయినా రాజమౌళి సినిమాతో రికార్డుల దుమ్ము దులిపేందుకు మహేష్ సిద్ధమవుతున్నాడు. రాజమౌళి సినిమా పూర్తయ్యేదాకా కొత్త సినిమాలకు మహేష్ కమిట్ అయ్యే అవకాశం కనిపించడం లేదు. మరి ఈ గ్యాప్లో అభిమానులను ఎలా అలరించాలో ప్రిన్స్ ఆలోచించి ఓ మంచి నిర్ణయం తీసుకున్నాడు. దీంతో హాలీవుడ్ సినిమాలో మహేష్ పేరు కనిపించబోతోంది. ఈ వార్త విన్న అభిమానులు సంతోషంతో ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇంతకీ ఆ సంగతేంటో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాధారణంగా దర్శకుడు రాజమౌళితో పనిచేసే ఏ హీరో అయినా ఇతర సినిమాలలో నటించడం లేదా ఇతర సినిమాలలో ఇన్వాల్వ్ కావడం చాలా అరుదుగా జరుగుతుంటాయి. ఎందుకంటే హీరోకు సంబంధించిన గెటప్ లేదా ఇతర విషయాలు బయటకు వెళ్లకూడదనే నిబంధనతో రాజమౌళితో పనిచేసే హీరోలు ఆ సినిమా పూర్తయ్యే వరకు ఇతర ప్రాజెక్టులను రిజెక్ట్ చేస్తుంటారు. ఒకవేళ ఎక్కడికైనా వెళ్లాలన్నా రాజమౌళి పర్మిషన్ తీసుకునే వెళ్ళాలి. అలాగే మరో సినిమాలో నటించడానికి కూడా ఛాన్స్ లేదు. ఈ నిబంధన మహేష్కు కూడా వర్తింపజేస్తున్నాడు మన జక్కన్న. దీంతో మహేష్ తన అభిమానులను అలరించే విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పటికే రీ రిలీజ్ సినిమాలతో రికార్డులు సృష్టిస్తున్న మహేష్ తాజాగా ఓ హాలీవుడ్ సినిమాలో పరోక్షంగా భాగమవుతున్నాడు. Mufasa the lion king cinema కోసం తన వాయిస్ను ఇవ్వనున్నాడు. హాలీవుడ్ యానిమేటెడ్ మూవీస్లో ప్రపంచవ్యాప్తంగా భారీగా సక్సెస్ సాధించి ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్న సినిమాలలో మొదటిది the lion king. అడవికి రాజు అయిన సింహం ప్రధాన పాత్రలో రూపొందిన ఈ సినిమా చిన్నపిల్లల మనసు దోచుకుంది. 2019లో రిలీజ్ అయిన the lion king world వైడ్గా 166 కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ రాబట్టి దుమ్ము రేపింది. హాలీవుడ్ యాక్షన్ సినిమాల స్థాయిలో ఈ యానిమేటెడ్ మూవీ సక్సెస్ అవ్వడం చూసి అంతా ఆశ్చర్యపోయారు. దీంతో ఇప్పుడు ముఫాసాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. mufasa Telugu వర్షన్ కోసం స్టార్ హీరో mahesh babu తన వాయిస్ ఇవ్వబోతున్నాడని సమాచారం అందుతోంది. ఈ మేరకు సినిమా నిర్మాతలు డిజ్నీ మేనేజ్మెంట్ మహేష్తో సంప్రదింపులు కూడా జరిపినట్టు తెలుస్తోంది. ఈ మూవీలో mufasa యంగ్ రోల్ కోసం మహేష్ డబ్బింగ్ చెప్పబోతున్నాడు. అయితే మహేష్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కొత్త విషయం ఏమీ కాదు. గతంలో పవన్ కళ్యాణ్ జల్సా, జూనియర్ ఎన్టీఆర్ బాద్షా, మెగాస్టార్ చిరంజీవి ఆచార్య సినిమాలకు మహేష్ వాయిస్ ఓవర్ ఇచ్చి అభిమానులను అలరించాడు. ఇప్పుడు ముచ్చటగా నాలుగోసారి mufasa సినిమాకు వాయిస్ ఇవ్వడానికి సిద్ధమవుతున్నాడు. mufasa ఒక యానిమేషన్ సినిమా. పిల్లలను ఆకట్టుకునే అంశాలు ఈ సినిమాలో ఎక్కువగా ఉన్నాయి.
అయితే ఇప్పటికే మహేష్ ఫ్యాన్స్లో పిల్లలు చాలామందే ఉన్నారు. దీంతో ముఫాసా మూవీకి మహేష్ వాయిస్ మరో ప్లస్ పాయింట్ కానుంది. ఇలాంటి యానిమేషన్ సినిమాల్లో మహేష్ భాగం కావడం వల్ల పిల్లల్లో అతడి ఫ్యాన్ బేస్ మరింత పెరుగుతుంది. నిర్మాతలకు సినిమా ప్రమోషన్ కూడా సులభం అవుతుంది. ఈ నేపథ్యంలో డిస్నీ వాళ్ళు మహేష్కు భారీ రెమ్యూనరేషన్ ఇస్తున్నట్టు టాక్ నడుస్తోంది. సుమారు 10 కోట్ల రూపాయలు ఇచ్చే ఛాన్స్ ఉందని సినీ పండితులు చెబుతున్నారు. ఈ ఏడాది డిసెంబర్ 20న విడుదల కానున్న ముఫాసాలో మహేష్ వాయిస్ ఎంతగా అలరిస్తుందో చూడాలంటే వెయిట్ చేయాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.